మనమా పైకి వెళ్ళండి నమస్కారం చేస్తున్నాడు ఏరా మా విజయ్ పిఎస్ అడ్రస్ నీకు కావాలా ఆమె అతిలోక సుందరి భూలోక పంజరే నీకు తెలియారా ఏ ఆ అమ్మాయి కలాంస లాంటి నడకని గుంపు సొంపులను నడుమని దిగి దిగేనమనే కళ్ళని లుక్కు రుక్కు రుక్కు రుక్కో అర్థం నేను కొట్టినట్టే కొట్టావు ఈ పట్లని నీకెవరు నేర్పారు బాబు నీకు నేర్పిన గురువే నాకు నేర్పాడు ఈ టైటానిక్ అనే టానిక్ ను నేను మీకు ఎందుకు ఇచ్చానో తెలుసా నేను వాడిని కొట్టడానికి వాడు నన్ను కొట్టడానికి మేమిద్దరం కలిసి నిన్ను కొట్టాలి నన్ను కొట్టడం మీ ఇద్దరి వల్ల కాదురా ఈ టైటానిక్ అనే టానిక్ ను ప్రాణం పోయేటప్పుడు బాణం పోయేటప్పుడు లేక అవి రెండు జాయింట్ గా పోయేటప్పుడు మాత్రమే ఉపయోగించమన్నాను ఇంకొకసారి ఈ విద్యను మీరు కామెడీగా ఉపయోగించారు టైటానిక్

మీ అల్లుడు చాలా మంచివాడు వాడు అతన్ని అనవసరంగా అనుమానించి నీ కూతురు కాపురం పాడు చేసుకోవద్దు అని ఇంత గడ్డి పెట్టింది చూడు నీకెలాగూ జీవితంలో ముద్దు ముసడం లేదు మొగుడు ఉన్నా ఒకటే లేకపోయినా ఒకటే ఇల్ చిలకాపురంకెల్లా పచ్చగా ఉన్న వాళ్ళ కాపురంలో ఇప్పటి వరకు పెట్టిన చిచ్చు చాలు ఇప్పటికైనా కళ్ళు తెరుచుకొని వెళ్లి అల్లుడు గారి కాళ్ళ మీద పడి క్షమాపడుకోరు నీ కూతురు కాపురం బాగుపడుతుంది లేకపోతే దాని కూడా పట్టుకువల్ల పాలవుతుంది అన్నాడా సరళ తండ్రి ఈ నవల్లో కాదు శాంతి తండ్రి నీ మొగుడు అబ్బో అబ్బో ఏం లేదు అనిత మా పక్కింటి జయరామ్ ఒక టైపిస్ట్ అమ్మాయితో ఫ్యాక్స్ సంబంధాలు పెట్టుకున్నాడు ఈ విషయాన్ని ఇంటర్నెట్ లో వాళ్ళు ఆవిడతో చెప్పా అంతే నిన్ను చంపుతానే వాడు నా వెంట పడ్డాడు నువ్వు చెప్ప అనిత నేను ఎప్పుడైనా నిజం చెప్పానా ఫర్ ఎగ్జాంపుల్ నీ కారణంగా విజయ్ కి శాంతికి గొడవలు వచ్చాయి ఆ విషయం నీతో చెప్పానా విజయ్ శాంతికి గొడవలు వచ్చాయా మామూలు గొడవలు కాదు విడిపోయే రేంజ్ గొడవలు వచ్చాయి నీతో ఫ్రెండ్షిప్ మానస్తేనా కాని తనతో కాపురం చేయని శాంతి పుట్టిట్టి వెళ్ళిపోయింది ఆ సంగతి నీకు తెలిస్తే నువ్వు బాధపడతావని విజయ్ నీతో ఈ విషయం చెప్పొద్దన్నాడు నీతో చెప్పానా చెప్పలేదు నా గొంతులో ప్రాణం ఉండగా చెప్పను చెప్పరు చెప్పను ఇప్పుడు నేను ఏమన్నానని నీళ్లు పెట్టుకుని విష విశా వెళ్ళిపోయింది విజయ్ శాంతి విడిపోయిన విషయం చెప్పలేదనే కదా చెప్పాను అయ్యో హరిశ్చంద్ర నిజం చెప్పకనే చెప్పానే మొదలవుతుంటే ఇక్కడికి వచ్చావు వాళ్ళ సంసారం నాశనం చేసింది చాలక ఇంకే మాట్లాడాలి వెళ్ళి ఇక్కడి నుంచి వాళ్ళు విడిపోయిన విషయం నిజంగా నాకు తెలియదండి ఇందులో నా తప్పు ఉందా లేకపోయినా కారణం మాత్రం నేనే దానికి క్షమాపణ చెప్పి వాళ్ళింతలో ఒకటి చేద్దామని వచ్చాను నువ్వు నమ్మండి ఏమిటి నిన్ను నమ్మాలా కట్టుకున్న ముగ్గురు వదిలేసి పరాయి దాని ముగ్గురుతో కులుకుతున్న నిన్ను నమ్మాలా నమ్మటం కాదే నిన్ను నిలువు నా నరకాలి చిచి ఆడపుట్టుక పుట్టి తాటి ఆడదాని సంసారంలో నిప్పులు పోస్తావా అటు నీ ముగ్గురిని క్షోభ పెట్టి ఇటు నా కూతురు బతుకు నాశనం చేసి ఏం బాగుకున్నావు నీ బతుకు తెడ ఇలా బతుకు బతికే కన్నా ఎందుకు పడి చావే వెళ్ళవే వెళ్ళే కలిసే నన్ను క్షమించకు విజయ్ ఈ మూడు కార్లు వరుసగా నా మీద ఎక్కించి చంపాయి నీ ఎక్స్ట్రా డెకరేషన్ నాకేం అర్థం కావట్లేదు ఏం చెప్పంటావు విజయ్ అనిత కారణంగా శాంతి నీతో గొడవపడి పుట్టింటికి వెళ్ళిపోయిందని నాలోని హరిశ్చంద్రుడు అనితతో చెప్పేశాడు

చాలు మహాను బాబా చాను ఇంకా నువ్వేం చెప్పినా నేను వినను ఇంకా నీ త్యాగాల పరిచయం ఓపిక నాకు లేదు అలిత జీవితంలో నీ కరికించ

తప్పే ఉంది ఏంటమ్మా చేయలేస్తోంది నీ పెళ్ళం వేరే ఎవరితోనో తిరిగితే రాని రోషం నీ సెటప్ నాతో తిరిగితే వచ్చిందా నువ్వే మగాడివైతే నీ పెళ్ళాన్ని ఉంచుకున్నాడే వాడు వాడి మీద చూపించండి ప్రతాప్ అనిత నా భార్య ఎవడో ఇక్కడ తీసుకొస్తే మీరు ఎలా అడ్మిట్ చేసుకుంటారు ఇప్పుడే ఇప్పుడే నా భార్య నేను తీసుకెళ్ళిపోతున్నాను లుక్ మిస్టర్ పేషెంట్ కండిషన్ సీరియస్ గా ఉంది మూవ్ చేస్తే డేంజర్ నా దారి అడ్డొస్తే మీకు డేంజర్ నా భార్యను ఎక్కడికి తీసుకెళ్ళాలో ఎలాంటి ట్రీట్మెంట్ ఇవ్వాలో నాకు బాగా తెలుసు టోన్ టై టు స్టాప్ రిలాక్స్ దీనికోసమే తెచ్చాను కడుపులో ఉన్నప్పుడే పిండాన్ని కరిగించేద్దాం అనుకున్నాను నో ప్రాబ్లమ్స్ అస్ ఇట్ దీంతో కరిగించ జగన్ జగన్ ఏ సార్ దీన్ని వెతుక్కుంటూ వాడు ఇక్కడికే వస్తాడు అరి టైం ఎంజాయ్ Oh <laughs>